Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మన ఆదోని మార్కెట్లో 12వ తేదీ ఏప్రిల్ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని మార్కెట్లో పలు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ వారం ఏ విధంగా కొనసాగుతున్నాయో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఏమబ్బా, మీవేనా ఇవి?
అవును.
ఏం చెప్పినారు కాడి రేటు?
1,10,000.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
అవును.
ఎన్ని పళ్ళు?
ఇది రెండు, ఇది నాలుగు.
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచి.
కోసిగి వ్యాసెస్లు, కోసిగి మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
89.
89.
19.
19.
78.
78.
44.
44.
33.
లాస్ట్ 33. వీరారెడ్డి కొడుకాను ఆర్ని నమ్మకమైన వ్యక్తి వాళ్ళ నాన్న, మనకు తెలిసిన విషయమే. ఎవరికైనా కావాలంటే ఇంటి దగ్గరకు వెళ్ళినా గెలలు గట్టయితే ఖచ్చితంగా చూపిస్తారు వాళ్ళు, మాట్లాడుకోవచ్చు. రైట్. ఏమన్నా పళ్ళు అవుతుందా? పాల పళ్ళేనా రెండు? ఏం చెప్పినారు రేటు?
1.20 చెప్తాను.
1.20, 1,20,000. ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా ఆర్ఆర్లో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
1.35.
1.35, 1,35,000గా చెప్తున్నారు. మరి గెలల భరోసా బాగున్నాయా? నమ్మకంగా. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
99.
99.
63.
63.
00.
00.
40.
40.
61.
లాస్ట్ 61. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. గెలంలో కూడా నేటి తింటే వద్దంటావా? ఆ? అట్లాంటివే నాకు జనం నీ అంత లేదులే. మరి ఏం చెప్పినారు కాడివి? 1.45. పళ్ళు?
మెల్ల చూసుకో నడా, మెల్ల కాదు, మెల్ల చూడు.
పట్టించే.
మీరు అడిగితేనే చెప్పాను, మెల్లగా చూసుకోండి. ఈ పని కొట్టండి.
లోపల.
ఇంకోటి నువ్వు కూర్చోటి మేపు కాదు నీకు.
పళ్ళనా? రెండు నాలుగేనే. ఏం చెప్పినారు? 1.45 కదా. ఇక్కడే పోయినా ఓ జత ఎంతనా? 1.20. ఇల్లు కంటే సైజేనా ఇంకా తక్కువ?
లావుడు.
ఇంకా లావుటే, పెద్ద సైజు. మరి ఈ వారం ఎన్ని వచ్చాయి?
మూడు ఎద్దులు.
మూడు జతలు వచ్చినాయి. ఇంకో జత ఉన్నాయట. రాధన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా, భాస్కర్ గారివి. ఈ నా ఎద్దులు కావాలంటే కింద లింక్లో 03 నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. లింక్ వ్యాపారస్తులు. మొత్తం మనమేనా?
మనమేనా.
కట్ట కనిపిస్తుంది మనకు.
వర్షం.
ఇవేం చెప్తున్నారు కాడి?
1.10.
1.10, 1,10,000 గాను.
1.25.
1,25,000, 1,25,000 గాను. ఈ రెండు జతలు పళ్ళలో ఉన్నాయా?
పొలంలో.
ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు రెండు.
ఒక జత నాలుగు పళ్ళు, ఒక జత ఆరు పళ్ళలో ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి?
1.20, 1,20,000. పళ్ళునా?
నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఈ జత కూడా చివరిగా ఈ జత ఇవేం చెప్పారు?
ఆరు బళ్ళు, కడబళ్ళు.
ఆరు బళ్ళు.
1.5 చెప్పాము.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. మన అలసందుగుతి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నేరుగా మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లొకేషన్కి వెళ్తే కూడా మరి ఇటు గెలాలు కట్టుకొని పని తీర్చేసాక కూడా రేట్లు మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి మీ.
93.
93.
46.
46.
76.
76.
74.
74.
36.
లాస్ట్ 36. మరి విన్నేనా? మరి ఇంటి దగ్గర ఇంకా ఏమైనా సైజులు ఉన్నాయా?
ఇవి
రైట్. ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళలో ఇది నాలుగు బళ్ళు, అది రెండు బళ్ళు.
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి గెలలు బాగోతున్నాయా?
పిల్లలు బాగోతున్నాయి.
రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మలదిన్నె, జాలవాడ కమ్మలదిన్నె.
మన కమ్మల్ దిన్నె వ్యాసెస్లో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, నెంబర్ చెప్పండి మీది.
95.
95.
81.
81.
09.
09.
60.
60.
67.
లాస్ట్ 67. రైట్. కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ విధంగా ఉన్నాయి మనకు. నమస్తేనా. ఫుల్ అయిపోయే వివరాలు నువ్వే లేకుంటివి. ఇవేం చెప్పినావు?
ఇవి 1.15 చెప్పాను.
1.15, 1,15,000, 1,15,000 గాను. ఏనా పళ్ళు?
ఫుల్ మలుపులు.
మలపులలో ఉన్నాయి. ఈ రెండు జతలు గెలలు బాగున్నాయి కదా?
రెండు ఫుల్, ఏడ కట్టినాక డబ్బులు ఏమో.
రైట్. మరి ఈ రెండు జతలపై ఇంతకుముందు సేకరించాం కదా వివరాలు, ఆ నెంబర్కే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి ఈ వారం పలు వరుసలో సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఫుల్ వీడియోలో అయితే కలుసుకుందాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.